Hi friends, welcome to our channel Aravinda Natural Natukolla Farms. మనం ఈ కొద్ది రోజుల్లో మనం వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు, చాలా రోజులు అయిందనమాట. ఈ కొద్ది రోజుల్లో మన ఫామ్లో ఎలా డెవలప్మెంట్ చేసాము, మనం ఏం చేసాము అనేది ఈ వీడియో రూపంలో అయితే మీకు చూపించడం అయితే జరుగుతుంది. మనకు కొంచెం ల్యాండ్ ఖాళీ ప్లేస్ ఉందనుకోండి, అందులో కొన్ని నాటుకోళ్ళు కొంచెం ఆర్గానిక్ అన్నమాట. అలాగే మనకు కొన్ని కూరగాయల మొక్కలు, టమాటా మొక్కలు, బెండ మొక్కలు, అలాగే కొన్ని పచ్చిమిర్చి, అంటే కొన్ని ఆకుకూరలు కూడా మనం వేసాం అన్నమాట. ఈ కొద్ది రోజుల్లో మన ఫామ్లో ఎలా డెవలప్మెంట్ చేసాము, మనం ఎలా వాడుకున్నామని మీకు ఈ వీడియో మీకు కూడా ఉపయోగపడాలని చెప్పేసి మీకు మీ మధ్యకు తీసుకొస్తున్నాం అనమాట. మేము ఏమేమి చేస్తామని చెప్పి మీకు ఈ వీడియో రూపంలో అయితే చూపిస్తాము. ఈ కూరగాయల మొక్కలతో పాటు కొన్ని పండ్ల మొక్కలు కూడా వేసామన్నమాట. ఈ జామ మొక్కలు, ఈ డ్రాగన్ ఫ్రూటు, అలాగే సీతాఫలం, మన దానిమ్మ, ఈ అల్లనేరడు, ఈ నిమ్మ మొక్కలు అంటే ఆల్రెడీ మన వీడియోలో చూసే ఉంటారు పాతవి అన్నమాట. వీటికి ఎరువు ఎరువుల రూపంలో మన కోళ్ళ నుంచి వచ్చిన ఈ మలం, ఈ మన ఇది కోడి పెంట ఏదైతే ఉంటుందో వాటికి రసాయనాలుగా ఈ రసాయనాల ఎరువులు వాడకుండా ఈ పెంటనైతే వాడుతున్నాం అనమాట. చాలా హెల్దీగా మంచి గ్రోత్, మంచి ఆరోగ్యం అయితే వస్తున్నాయి ఈ మొక్కలైతే.
మమ్మీ ముద్దుగా తింటుంది చూడు మమ్మీ.
ఫ్రెండ్స్, మన కోళ్ళ కోసం అయితే మనం ఇలా ఏర్పరచడం అయితే జరుగుతుంది. మన కోళ్ళు అయితే వీటిలోకి వచ్చి గుడ్లు అయితే పెడతాయి అనమాట. చూడండి, మన ఇలా బకెట్లు అయితే ఏర్పరిచాము. ఇది ఆల్రెడీ గుడ్డు ఉందన్నమాట. It's a natural and organic. Natural and organic ఎందుకంటున్నానంటే వీటికి ఈ కోళ్ళకి ఇచ్చే దానిని అయితే మనము ఈ రాగులు, సజ్జలు, జొన్నలు మంచి బలమైన ఫుడ్ అనమాట. అలాగే మనం వీక్లీ మనకు ఆకుకూరలు, ఈ కూరగాయలు కూడా, ఈ టమాటాస్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ మనం మార్కెట్లో తీసుకొచ్చి అక్కడైతే అక్కడ వేస్తాం అనమాట. అది కూడా ఒక మీకు వీడియో రూపంలో చూపిస్తాను. మనం ఆకుకూరలు అయితే మంచిగా కట్ చేసి వాటికి ఇస్తాం అనమాట. మంచి పోషకాలు అయితే వాటికి అందుతాయి. వాటికి అంతే. అలాగే మన గుడ్డు రూపంలో మనకు మంచి పోషకాలు ఉంటాయని చెప్పేసి మేము అలా చేస్తున్నాము. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మన మన సైట్లో మనం ఏమేం చేసాము, ఎలా డెవలప్ చేసాము అని చెప్పి మీకు వీడియో రూపంలో అయితే చూపిస్తాను. ఇంకా చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనం చెప్పాము కదా అల్లనేరేడు చెట్టు అని చెప్పి, ఇది ఆల్రెడీ పాతదే మొక్క అన్నమాట. చాలా హెల్తీగా అయితే వచ్చింది మొక్క ఇది. ఇలాగే ఇది తైవాన్ జామ్ అన్నమాట.
డాడీ అయితే చూడ.
ఇది కూడా బాగా వచ్చింది. ఈ మొక్క వచ్చేసి బచ్చలాకు, బచ్చల కూర అనమాట. మొన్న పడ్డ వర్షాలు కొంచెం ఖరాబ్ అయిందనమాట. అలాగే గోంగూర. ఈ మొక్క వచ్చేసి డ్రాగన్ డ్రాగన్ ఫ్రూట్ మొక్క. అలాగే మునగ చెట్టు. ఈసారి అయితే పూత బాగా వచ్చింది, చాలా హెల్తీగా అయితే ఉంది. కొన్ని పిందెలు కూడా పడుతున్నాయి అన్నమాట. మొక్క అయితే చాలా హెల్తీగా ఉంది.
మమ్మీ ఇందాక మనం ఫస్ట్ వచ్చినప్పుడు వాన పడ్డాయి కదా, అప్పుడు ఒకటి చనిపోయింది కదా, అక్కడ వేసినాం కదా, రెండు చనిపోయినాయి కదా, తర్వాత తెల్ల బుక్ కదా, అవి బయటికి కదా.
చూడండి ఫ్రెండ్స్ ఎంత పూత వచ్చిందో.
అబ్బా గాలి అయితే మస్తు వస్తుంది.
అలాగే దానిమ్మ మొక్క. ఇదైతే పెద్ద సైజు కాకుండా కొంచెం చిన్న సైజే వస్తుంది, నాటుదనమాట. కొంచెం కాయలు అయితే చిన్నగా ఉంటాయి, బట్ చాలా స్వీట్ ఉంటాయి. ప్రతిసారి అయితే చాలా క్రాప్ వస్తుంది అనమాట. అలాగే మనకు సీజనల్గా వచ్చే సీతాఫలం అనమాట. ఇవి కూడా అంతే, మన ఫ్యామిలీకి సరిపడా మంచి కాయలు అయితే దిగుబడిగా వస్తాయి అన్నమాట. ఒక twenty to thirty or forty మంచి సైజు కాయలు అయితే వస్తాయి, మన ఫ్యామిలీకి సరిపడా వస్తాయి అన్నమాట. ఇంకా మనం బయట కొనుక్కో కొనుక్కోవాల్సిన పని లేదనమాట. ఇదంతా కూడా మెంతం జల్లడం అయితే జరిగింది. ఇప్పుడిప్పుడే మొలకలు వస్తున్నాయి అన్నమాట. ఇది కూడా అంతే, మొన్న పడ్డ వర్షానికి కొంచెం గింజలన్నీ ఎగిరిపోయినాయి. ఈ బోర్ ద్వారానే మన మొక్కలకైతే వాటర్ ఇవ్వడం జరుగుతుంది, ఈ పైప్ ద్వారా.
ఇక్కడంతా నా టమాటా మొక్కలు అనమాట. ఇప్పుడే పూత కూడా రావడం జరుగుతుంది. చూద్దాం క్రాప్ ఎలా వస్తుందో. ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, మనకు కొంచెం ల్యాండ్ ఉందనుకోండి, దాన్ని వేస్ట్ చేయకుండా ఇలా కొన్ని కూరగాయల మొక్కలు, అలాగే పండ్ల మొక్కలు ఏమైనా ఉంటే పెట్టుకుంటే మనం బయట కొనుక్కోకుండా మన కష్టం మన పంట. మీరు ట్రై చేయండి ఒకసారి. వాటి వాటి నుంచి వచ్చిన క్రాపు మనం ఆస్వాదిస్తే, అదే వండుకొని తింటే అసలు ఆ కిక్కే వేరు, ఆ టేస్టే వేరు అనమాట. అసలు ఏదో సాధించిన ఫీలింగ్ అయితే వస్తుంది. మీరు అందరూ కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మనం నాటుకోళ్ళు, ఇవన్నీ కూడా వంగ మొక్కలు. ఇది వచ్చేసి గోచిక్కుడు అనమాట. ఇది కూడా బాగానే వస్తున్నాయి. వీటన్నింటికి ఎరువుల రూపంలో మనము ఈ కోడి పెంట అయితే వాడుతున్నాము. గ్రోత్ బాగానే ఉంది, బాగానే వస్తున్నాయి. ఇది కూడా మీకు పిందెలు వస్తున్నాయి బెండ మొక్కలు. మొక్క అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా హెల్దీ అంటే హెల్దీగా ఉన్నాయి. ఇది వచ్చేసి గోంగూర మొక్కలు అనమాట. కొంచెం ఇవైతే సరిగా రాలేదు, గింజలన్నీ ఎగిరిపోయినాయి చల్లినప్పుడు. మన కోళ్ళు కూడా కొన్ని బుక్ చేసినాయి అనమాట. పుదీనా ఇది కూడా అంతే, కొంచెం ఇది కూడా బాగా రాలేదు. ఇదంతా వచ్చేసి స్వీట్ పొటాటో అనమాట. బాగా వచ్చింది ఇదంతా, బాగా అల్లుకుంది. క్రాప్ కూడా చూడాలన్నమాట ఎట్లా వచ్చిందో. ఇది వచ్చేసి వాటర్ మిలన్, తీగ అయితే వెళ్ళిపోతుంది బాగానే ఉన్నాయి. ఒక పది మొక్కలు ఉన్నాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వీడన్నమాట మన సైట్కి రాజు, మైల కాకిడేగ. కోళ్ళల్లో ఒక రెండు రకాలు, అంటే చాలా రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. అందులో పొట్టి సలగం, పొడుగు సలగం.
ప్యూర్ నాటు అంటే పొట్టి సలగం ఉంటుంది, ప్లస్ పొడుగు సలగం ఉంటుంది. మనమైతే పొడుగు సలగం ఎంచుకోవడం అయితే జరిగింది. ఇవైతే కొంచెం హెవీ సైజు వస్తాయి అన్నమాట. ఈ పందాన్ని కూడా వాడతారు. వీడు మన బ్రీడర్ అన్నమాట. ఇప్పటి వరకు అయితే మన దగ్గర ఉన్న కోళ్ళు అయితే బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే చూస్తున్నారు కదా, చీమ కోడి కూడా ఉంది మన దగ్గర, గిన్నీ ఫౌల్. అది ఇది మన మైల పెట్ట. ఇది ఆల్రెడీ గుడ్ల మీద కూర్చుంది, మీకు ముందు చూపించాను కదా, అదే అనమాట.
అదైతే మంచిగా ఉండేది కానీ
ఇగో ఇది ఐదు పిల్లలు అనమాట. ఐదు పిల్లలు చేసింది. ఇందులో రెండు పుంజు పిల్లలు అవుతున్నాయి, ఒక మూడు పెట్ట పిల్లలు అవుతున్నాయి. మంచి లైన్ అనమాట, బాగా వచ్చినాయి.
కోడిలు ఎక్సెస్ ఇలా ఇక్కడ బల్లి బల్లి గేట్ మీద.
ఇది ఒక ఆరు పిల్లలు చేసింది ఫ్రెండ్స్. ఇందులో ఒకటి చనిపోయింది. చనిపోయిందంటే బయట నుంచి కుక్క ఒకటి వచ్చి అటాక్ చేసింది అనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మన కోళ్ళు. ఇవన్నీ కూడా మన ఫామ్లో పెంచడం అనేది జరుగుతుంది, Aravinda Farms. మా వీడియోస్ అయితే మీకు నచ్చి మీరందరూ కూడా ఆదరిస్తారని please subscribe, share and comment please. మీ సలహాలు సూచనలు కూడా మాకు చెప్తారని కామెంట్ రూపంలో ఆశిస్తున్నాము. మీరు ఏదైనా టిప్స్ చెప్తే వాటిని కూడా పాటిస్తామని చెప్తున్నాను friends. Thank you, thank you for your watching. Thank you friends.